కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో టీడీపీ ఎమ్మెల్యే టికెట్పై ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. కొద్ది రోజులుగా పద్మశ్రీ మాచాని సోమప్ప మనవడు టీడీపీ ఎమ్మెల్యే టికెట్ అభ్యర్థినని జనంలో నానుడు వినిపిస్తూనే ఉన్నది. దీనిపై ఆయన కూడా వివరణ ఇచ్చారు. అయితే ఈరోజు దైవాచార సంఘం నందు దైవాచారం సభ్యులను పిలిచి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మా తాతగారి నుండి ఇప్పటి వరకు సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నామని, అలాగే గతంలో మా తాతగారు, మా పెద్దమ్మగారు టీడీపీ నుండి మున్సిపల్ చైర్మన్లు అయ్యారని అన్నారు. అయితే గత 5 సంవత్సరాల నుండి అభివృద్ధి జరగడం లేదని, అందుకే టీడీపీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో అభివృద్ధి చెందిందని, అందుకే ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రయత్నం చేస్తూ టికెట్ వస్తే పోటీకి సిద్ధమని, అధిష్టానం నిర్ణయమే తుది నిర్ణయమని, లేని పక్షంలో టీడీపీలోనే కొనసాగిస్తూ మా తాతగారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తానని తెలియజేశారు. దీనికి కుర్ని కులస్తులందరూ అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరూ సహకరించాలని కోరారు మాచాని సోమనాథ్. కుర్ని దైవాచార సంఘం పెద్దలు మాట్లాడుతూ, ఇదే జరిగితే ఎమ్మిగనూరులో ఎమ్మెల్యే అభ్యర్థులు ఇద్దరు బీసీలు కావడం, ఇది వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక అల్లుడు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోమనాథ్ కావడం అత్త అల్లుడి సవాల్గా మారుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. అన్న సైడ్, ఇంకా, ఇంకా సైడ్.
ప్రియమైన మిత్రులారా, ఈరోజు మన కుర్ని దైవాచార సంఘం ముందు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రత్యేక సమావేశం ఏమనగా, మన కుర్ని దైవాచార సంఘం అధ్యక్షులు రఘునాథ్ ధని గారు, ఆయన కుమారుడు సోమనాథ్ ధని గారు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు కూడా ముందు ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేవు. ఆయన తెలుగుదేశం కండువా కప్పుకొని వచ్చిన వల్ల అభ్యర్థిగా అనుకున్నాం మనమైతే. అభ్యర్థిగా అనుకున్నాం కాబట్టి ఇక్కడ మనము మన కుర్ని దైవాచార సంఘం సెక్రటరీ చెప్పిన తర్వాత అర్థమవుతుంది. సరే, అదృష్టం చేత ఆయనకు సీటు వస్తే తెలుగుదేశం నుండి నిలబడడానికి అవకాశం ఉంటుంది.
లేకపోతే సర్వం మొత్తం ఆయనకుండే శక్తులంతా సమకూర్చి తెలుగుదేశానికి సపోర్ట్ చేసి, పార్టీకి సపోర్ట్ చేసి నిలబడతాడనేది ఒకటి జరుగుతుంది. మరి ఇక్కడ పరిస్థితి ఏముందంటే, ఇప్పుడు కుర్ని దైవాచార సంఘము అందరికీ సపోర్ట్ చేస్తుంది. వేరే రాజకీయ పార్టీలు వచ్చినా కూడా వాళ్ళు చెప్తాం, వీళ్ళు చెప్తాం. కానీ ఇక్కడ కుర్ని దైవాచార సంఘానికి ఎవరు అభిప్రాయాలు వాళ్ళ మాకందరూ సపోర్ట్ చేయండి అని అడిగినారు. కానీ మేము కూడా అడిగినాము, మేము కూడా ఇదే ఉద్దేశం, అయ్యా మాకు బీసీలకు అంటున్నారే కానీ మేము మా సంఘం తరఫున వాయిస్ వినిపించినాం. ఆయన కూడా బీసీలకు ఇస్తున్నారే కానీ బీసీలు రెడ్ల కిందే ఉన్నాం మనము. కానీ బీసీలకు బీసీలుగా నిలబడేది లేదు. శివందని ఉన్నప్పటి నుండి కూడా మనము ఆయన చైర్మన్ ఉంటే రుద్రగౌడు వైస్ చైర్మన్ నుండి ఆధిపత్యం నడిపించినాడు. బుట్టరంగా ఉన్నప్పుడు బషీర్ నడిపినాడు. మరి తర్వాత ఈయన ఆయన కుమారుడు నడిపినాడు. ఇట్లా నడుపుతున్నారు. కానీ మనం కేవలము బీసీలు అనే మాత్రం ఓటు సంఖ్య మెజార్టీ ఉంది కాబట్టి ఈ మెజార్టీని వాడుకోవడానికి ఉపయోగిస్తున్నారు. కానీ బీసీలకి అయితే ఖచ్చితంగా మన కుల వర్గానికి, నేస వర్గానికి అయితే ఏం జరగడం లేదు. వాస్తవంగా అయితే ఒక ఫ్యాక్టరీ లేదు. ఎవరు గెలిచినా కూడా ఒక ఫ్యాక్టరీ అనేది లేదు, ఒక సంస్థ లేదు, ఏమి లేవు. ఉన్న సంస్థలు ఎప్పుడుతున్నాయి. అప్పుడు ఎంజీఓలు ఉన్నప్పుడు సంస్థలు ఉన్నాయి, సంస్థలు నడిపినారు. చాలామంది ఇక్కడ యమ్నూరులో బతకడానికి కూడా అవకాశం ఉంది. అక్కడ వాటర్ కూడా సప్లై యమ్నూరుకు బ్రహ్మాండంగా ఉంది. సోమపద ఏర్పాటు చేసినప్పుడు ఇవన్నీ బాగానే సమకూర్చిన యమ్నూరులోన. కానీ యమ్నూరులో ఏమంటే ఒక పరిశ్రమలు మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి, జీవన ఉపాధి లేదు. నేసలకు వచ్చేసి చేనేత మగ్గాలు ఉన్నాయి.
ఇప్పుడు మనకు తెలిసినటువంటి విషయం ఏమంటే, మన సోమనాథన్ గారు టీడీపీ నుంచి ట్రై చేస్తున్నారు సీటు రావాలని. రాని రాకపోయినా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నుంచి డెవలప్మెంట్ అంటే ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయో అందులో పాల్గొని ఏ ఏ కార్యక్రమాలు చేయాలో దాని నుంచి ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అంటే ఎలక్షన్ కార్యక్రమం కాదు, ఈ తెలుగుదేశం పార్టీ నుంచి ఎక్కడైనా ఏ సమస్యలు వచ్చినా ఏమొచ్చినా దాన్ని ముందుకు తీసుకోవడానికి ఇప్పుడు మనకు సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇకపైన సీటు వస్తే దేవుని వలన మన అదృష్టం, రాకపోయినా మాత్రం ఎప్పుడు ఈ తెలుగుదేశం పార్టీకి సేవా కార్యక్రమం చేసే దాంట్లో పుణ్యదాచార సంఘం తరఫున ముందుంటారని తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారం.
సోమనాథ్ గారు వెల్ విషర్స్ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ఈరోజు ఎమ్మిగనూరు శాసనసభకు జరగబోయేటటువంటి ఎలక్షన్లో జగన్ గారు బీసీ కాన్సెప్ట్ మీద ఇక్కడ బుట్టా రేణుకమ్మ గారిని అనౌన్స్ చేసినారు. మరి పెద్దలు చెన్నకేశవరెడ్డి గారిని కాదని, వాళ్ళ కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని కాదని ఈరోజు బీసీలు ఎక్కువ ఉన్నారు, బీసీలకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఎమ్మిగనూరు సీటును బీసీలు కేటాయించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మరి వాళ్ళు బీసీకి ఇచ్చినారు, మనం కూడా ఎందుకు ప్రయత్నం చేయకూడదని చెప్పి యువకిషోరం సోమనాథ్ గారు ముందుకొచ్చి మాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మేము కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుండి పోటీ చేసి జనాలకు సేవ చేస్తామని ఒక మంచి భావంతో ఈరోజు టికెట్ అడుగుతా ఉన్నారు. నేను ముఖ్యంగా విన్నవించుకునేది ఏమంటే, ఇక్కడ బివి మోహన్ రెడ్డి గారికి కూడా పెద్ద బేస్ ఉంది. ఇక్కడ మోహన్ రెడ్డి అంటే తెలియని వాళ్ళు ఎవరు లేదు. సోమప్ప గారి తర్వాత ఎమ్మిగనూరులో బివి జయనాగేశ్వర రెడ్డి గారికి.
నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మాచాని సోమనాథ్. మా ముత్తాత గారు పద్మశ్రీ మాచాని సోమప్ప గారు. ముత్తాత గారు పద్మశ్రీ మాచాని సోమప్ప గారు 70 ఏళ్ళు వెనకల ఎమ్మిగనూరులో చాలా సంస్థలు స్థాపించారు. Yemmiganuru weavers cooperative society, leather society, పాల సొసైటీ, స్టోర్స్ అని చాలా కోఆపరేటివ్ సొసైటీలు స్టార్ట్ చేశారు. టౌన్ బ్యాంక్ అలా చెప్పుకోవడానికి టైం సరిపోదు, కానీ అలాగే చాలా అభివృద్ధి పనులు ఎమ్మిగనూరులో చేశారు. అలాగే మా ముత్తాత గారికి ఒక విజన్ ఉండేది. అంటే ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగి ఉండాలి. అంటే ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగి ఉంటే వాళ్ళకి, వాళ్ళ జీవనంకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ సాయంగా ఉండాలనేసి అన్నీ చాలా ప్రాంతాల్లో మన స్టేట్ కాకుండా, మన ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా ఇండస్ట్రీలు స్థాపించారు. అలాగే అక్కడ చాలామంది ఎమ్మిగనూరు చెందిన వాళ్ళే అక్కడ పనిచేశారు. అంటే ప్రతి వాళ్ళకి ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగి ఉండాలని అతని ఆశయం. అలాగే ఇండస్ట్రీస్ చాలా స్టార్ట్ చేసి స్థాపించారు. అలాగే చాలా అభివృద్ధి పొందింది ఎమ్మిగనూరు. ఇదే పనులు మా తాతగారు కూడా
సార్, మీ పాత్ర ఎట్లా ఉంటుంది సార్?
మాచాని శివన్న గారు ఈ పనులు కంటిన్యూ సాగించారు. అంటే ఏమి మనము ఇంతవరకు మనం చేసిన పనులు ఎవరికి చెప్పుకోలేదు. మనమేమి పెద్ద అడ్వర్టైజ్మెంట్ కానీ బోర్డు పెట్టడం కానీ ఎవరు మనం చేయలేదు. మా తాతగారు దాదాపు 40 సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్ పనిచేసి ఈ మన ఊరు ప్రజలకి అన్ని సదుపాయాలు కానీ, అన్నీ ఏమన్నా కష్టాలు ఉన్నా కానీ, బలహీన వర్గాలు కానీ అన్నీ సహాయాలు చేశారు. చాలా మటుకు మన సంస్థల నుంచి మన సొంతంగా మన సొంత డబ్బుతో మనం చాలా అభివృద్ధులు కూడా చేశాము. మా నాన్నగారు కూడా మాచాని సోమప్ప ట్రస్ట్ నుంచి అక్కడ మనం ట్రస్టీ నాన్నగారు, దాంట్లో కూడా మనం చాలా అభివృద్ధులు చేశాము. మన మాచాని గంగప్ప హాస్పిటల్ ఎమ్మిగనూరులో గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవ్రీ ఇయర్ డొనేషన్స్ చేస్తున్నారు. అంటే మన వీల్ చైర్స్ కాక
సార్ ఇప్పుడు ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా సార్, నెక్స్ట్ ఇప్పుడు టీడీపీ నుంచే మీరు ఈ సేవా కార్యక్రమాలు చేయాలనుకోవడానికి కారణం ఏంటి?
అవును, టీడీపీ అంటే మనము ఇంతవరకు నేను చూసింది ఏమంటే గత 5 సంవత్సరాల్లో మనకు ఇక్కడ అభివృద్ధి లేదు. చాలా మటు ఉద్యోగాలు ఏం పెరగలేదు. యువత కానీ బలహీన వర్గాలు కానీ ఏమి ఎవరికి ఇంపార్టెన్స్ రాలేదు. వాళ్ళకి ఏమి ఉద్యోగాలు అట్లా ఏమి క్రియేట్ కాలేదు. అభివృద్ధి ఉండాలనేసి మనము ఏమి మన తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి ఉంటుందనేసి మనము తెలుగుదేశం పార్టీతో పనిచేయాలని అనుకుంటున్నాం.
మీకు
అంతకాదు దీంట్లో ముందు కూడా మనము చాలాసార్లు మా తాతగారు కూడా మా శివన్న గారు టీడీపీ నుంచే ఎమ్మెల్యే మున్సిపల్ చైర్మన్గా అయినారు.
టీడీపీలో మీ పాత్ర ఎలా ఉండబోతుంది సార్ ఇప్పుడు?
మా పెద్దమ్మ హారతి కూడా టీడీపీ నుంచి మున్సిపల్ చైర్మన్ అయినారు. అలా చాలా అభివృద్ధి పనులు ఎన్టీఆర్ గారు ఆ కాలంలో చేశారు.
టీడీపీలో ఇప్పుడు నెక్స్ట్ మీ పాత్ర ఎలా ఉండబోతుంది? టీడీపీలో మీ పాత్ర ముందు ముందు ఎలా ఉండబోతుంది?
టీడీపీలో పనిచేయాలని నా ప్లస్ మా ఊరి ప్రజలకి సహాయపడాలనేసి నేను ఈ పని చేస్తున్నాను.
టికెట్ వచ్చినా రాకపోయినా టీడీపీలో కొనసాగుతారా సార్?
కొనసాగుతానండి.
బయట ప్రజలు మాత్రం చాలా వరకు టీడీపీ అభ్యర్థిగా మీరే ఉంటున్నారు అంటున్నారు. దానిపైన మీ కామెంట్స్?
పాఠం ఏమన్నారు?
బయట చాలా మంది మీ మీ పేరు చెప్తున్నారు, టీడీపీ అభ్యర్థిగా ఖరారైనారని. దానిపైన మీ సమాధానం?
ఈ టీడీపీ అభ్యర్థిగా ఉన్నానా లేదా అనేది అది మా కంపల్సరీ మా అధిష్టానం నిర్ణయిస్తారు. వాళ్ళ డిసిషన్ అది వాళ్ళకు ఉంటుందండి. నేను దాంట్లో ఇంటర్ఫేర్ కాలేను. మనం ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి మళ్ళీ మన అభివృద్ధి, మన నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలనే నా ఉద్దేశం.
సార్, బీసీ కేటాయిస్తే మీరు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా
ఖచ్చితంగా పోటీ చేస్తానండి.
ఎమ్మిగనూరు నుంచి?
అవునండి.
Thank you sir.
మీరేమైనా టికెట్ పై ఏమన్నా చంద్రబాబు గారికి ఏమైనా అడిగారా? అభ్యర్థిగా ఎమ్మెల్యే అభ్యర్థి టికెట్ పైన
అది అధిష్టానం డిసిషన్ తీసుకుంటారు.
మీరు అప్లై చేశారా?
బీసీ అభ్యర్థిగా మీరు ఏమైనా?
మనం అడిగినామండి. మన అప్లికేషన్ పెట్టినాము.
వాళ్ళు హామీలు ఏమైనా ఇచ్చారా సార్?
అధిష్టానం అది వాళ్ళు హామీ ఏమి చెప్పరండి. వాళ్ళు డిసిషన్ తీసుకున్న తర్వాతే మనకు అనౌన్స్మెంట్ వస్తుంది.
Thank you sir.